ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ భవానీ దేవ్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాదులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు పదిహేడో తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు పదకొండు తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా ఇరవై నాలుగు రోజులు వక్రించి పదకొండవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, పదిహేను వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు ఇరవయో తేదీ వరకు సంచరించి మిథున రాశిలో ఇరవై ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా ఆ కుంభరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు పన్నెండవ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు తొమ్మిదో తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ, అంటే కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి.
అట్లాగే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు ఎనిమిదవ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు పదహారవ తేదీన భగవద్గీతకి సా మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి, మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. తన పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురుపుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా ఒకటి నాలుగు సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైనవి కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక్కొక్క రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు ఇరవై మూడవ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహా మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది ఒడ్డున పితృదేవతలకి ఎంతోమంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో కానీ, అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రం ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు, సర్పదా, ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం, అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి. ఈ ఆగస్టు నెలలో ధనస్సు రాశి వారికి విశేషంగా ముఖ్యంగా శుక్రుడి యొక్క అనుగ్రహము వీరికి ఉన్నటువంటి ఆ గృహ సంబంధితమైనటువంటి అప్పులు తీర్చడంలో చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే మీరు ఎవరైనా అది వరకు ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే వారు కాస్త మీకు అనుకూలంగా ప్రవర్తించటం, కొంతలో కొంతైనా మీకు అప్పును తీర్చివేసి మీకున్నటువంటి కొన్ని బర్డెన్స్ తప్పించటం అనేది కూడా ఈ శుక్రగ్రహం వల్ల కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి పెద్ద గ్రహము గురువు ఆగస్టు ఇరవయో తేదీ నుండి మీరు అనుకున్నటువంటి కార్యదీక్షలో భాగంగా గృహ సంబంధిత భూ సంబంధిత వ్యవహారాదుల్లో ఏదైనా పెట్టుబడి పెట్టుంటే వాటి యొక్క క్రయ విక్రయాదులకు సంబంధించి చక్కటి ధన లాభాన్ని కలుగజేస్తున్నాడు ఈ గురుడు ఆగస్టు ఇరవయో తేదీ తర్వాత. అట్లాగే ముఖ్యంగా రవి ఇప్పటి వరకు తండ్రితో విరోధాన్ని, గృహంలో కాస్త తల్లిదండ్రుల యొక్క ప్రతికూల భావాలని కూడా ధనుస్సు రాశి వారికి రుచి చూపించింది. కానీ ఇప్పుడు తొమ్మిదవ భావంలోకి ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత రవి తన యొక్క సొంతింట్లోకి రావటం, అక్కడ కేతువుతో ఉండటం ద్వారా మీరు మీకున్నటువంటి జ్ఞానాన్ని కాస్త పెట్టుబడిగా పెట్టడం, మీకున్నటువంటి కాస్త ఏదైనా అధికార దర్పము, లేకపోతే ఓర్పు లేని తనాన్ని, ఏదైనా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, లేకపోతే ఇగో ఫీలింగ్స్, నేనే గొప్ప అనేటటువంటి ఒక అధికార దర్పాన్ని పక్కన పెట్టేసి తండ్రితో మమైక్యమయ్యేటటువంటి ఆ గొప్పతనంతో కూడినటువంటి కొంత దైవత్వపరమైనటువంటి సంభాషణలు చేయటం, మీ సృజనాత్మకని సృజనాత్మకతని తండ్రితో ప్రదర్శించటం, అనుకూలవంతంగా చేయి చేయటం, ఇలాంటివన్నీ కూడా చేసుకోవటం విశేషం. ముఖ్యంగా చేసేటటువంటి ఉద్యోగాదుల్లో కొన్ని గొడవలు, మీకున్నటువంటి సోమరితనాన్ని వారు గుర్తు చేయటం, దానివల్ల మీకు లేనిపోని ఆ విరోధపరమైనటువంటి కోపాయుక్తమైనటువంటి ఆ సమస్యలతో ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో, లేకపోతే మీరు బిజినెస్ చేస్తుంటే కనుక చేస్తూ ఉంటే కనుక ఆ బిజినెస్లో కూడా చికాకులు, ఓ పట్టాన అవి తెమలకపోవటం, లేకపోతే మీకున్నటువంటి అగ్రెసివ్నెస్తో ఆ కర్మ ఆ పరిపక్వత లేకుండా పరిత్యజించటం, ఇలాంటివన్నీ కూడా చాలా ఇబ్బందులు కలగడానికి కుజుడు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ముఖ్యంగా సంతానపరమైనటువంటి ఆ విషయాలలో, వృత్తి ఉద్యోగ విషయాలలో, వ్యాపార క్రయ విక్రయాల విషయాలలో, మీ వ్యాపార విషయంలో ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. సంతానం పట్ల కాస్త తెలియనటువంటి మానసిక ఇబ్బందులు మీరు ఎదుర్కొనే పరిస్థితులు ధనస్సు రాశి వారికి కలుగుతున్నాయి. మీరు అనుకున్నటువంటి పట్టుదల, పరాక్రమము రాహు చాలా వరకు మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇస్తున్నప్పటికీ కూడా శని వక్రించి నాలుగులో ఉండటం ద్వారా మీరు ఏదైనా గృహాన్ని అమ్ముకోవాలి, లేకపోతే ఓ పెట్టుబడి పెట్టి గృహాన్ని ఏదైనా కొనాలి అనుకుంటే వాటి యందు కాస్త లేట్ అయినప్పటికీ కూడా కొంత మాట్లాడేటటువంటి చర్చలు ఎంత ఆలస్యమైతే అంత స్థిరమైనటువంటి చర్చలు జరిగి కాస్త గృహ విషయంలో కొంచెం మార్పులు చేర్పులు కలగటం అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క అంగారకుడు పదో భావంలో ఉండి మీ యొక్క రాశిని అట్లాగే నాలుగో స్థానాన్ని చూడడం ద్వారా కొంతమందికి సంతానపరంగా వారు సంపాదించేటటువంటి సొమ్ముని పెట్టుబడిగా పెట్టి ఎక్కడో అక్కడ కాస్త ధనాన్ని కూడబెట్టి ఒక భూమినో ఒక గృహాన్నో కొనటము, లేకపోతే కట్టిన గృహం పైన మళ్ళీ పిల్లర్స్ వేసి డాబాని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేయటము, ఇలాంటివన్నీ కూడా జరగటానికి ఈ నెల కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులని చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ మీరు కాస్త ఈ రవి బుధులు బుధాదిత్య యోగము పట్టినప్పటికీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి శరీర అలసత్వము, ప్రయాణాల విషయంలో కొంత ప్రతికూలతలు కలిగే అవకాశము కలిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. షేర్స్ కానీ లేకపోతే మీరు పెట్టుకున్నటువంటి ధనపరమైనటువంటి విషయాలలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనా కొంచెం మీరు ఆత్మనిబ్బరంతో ఆత్మ నిగ్రహంతో మీ పంచేంద్రియాలను నిగ్రహించుకుంటే కనుక అనుకున్నటువంటి విషయాల్లో మీరు కొంత లాభాన్ని పొందే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం దైవభక్తి మీద మీ యొక్క బుద్ధి కేంద్రీకరణం చేసే అవకాశాలు కూడా కలుగుతున్నాయి. ముఖ్యంగా ఎవరైనా షేర్స్లో కానీ లేకపోతే సంతానపరమైనటువంటి విషయాల్లో కానీ మీరు అనుకున్న లాభాలు రాకపోవటం, లేకపోతే కొన్ని మిస్ అవ్వటం, అంటే సంతానపరంగా ఎవరైనా గర్భాన్ని కనుక దాల్చి ఉన్నట్లయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే అవి కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అన్నిటికన్నా దైవ ధ్యానం చాలా ప్రధానం. కాబట్టి ముఖ్యంగా కుజగ్రహానికి శనిగ్రహానికి రెండింటికి మధ్య సంఘర్షణ జరుగుతోంది. పిల్లలతో మాట్లాడేటప్పుడు, గృహంలో తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు, చర్చలు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా మంచిది. హనుమత్ శక్తి మిమ్మల్ని కాపాడాలి. అందుకనే హనుమాన్ చాలీసా, హనుమాన్ బడబానల స్తోత్రము, హనుమంతుడి యొక్క ప్రదక్షిణాలు, లేకపోతే ఆ హనుమంతుడికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి పూజనైనా సరే మీరు చేస్తూనే ఉండాలి దాదాపు ఒక నలభై రోజులు. అదే మీకు శ్రీరామ రక్ష. ఓం హనుమద్దేవతాయే నమో నమః.